Hello everyone, welcome to our channel. Hands బాగా లావుగా ఉండి చెస్ట్ కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది కదా కొంచెం మందికి, అలాంటి వాళ్ళకి ఎక్కడ జాయింట్ పడకుండా బ్లౌజ్ పీస్ ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు నేర్చుకుందాం. బ్లౌజ్ పీస్ని అయితే ఉన్నదున్నట్టుగా నిలువుగా కాకుండా ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా అడ్డంగా మడతేసుకోండి. చూపిస్తున్నాను చూడండి, ఇంకో బ్లౌజ్ పీస్ తోటి ఈ విధంగా అయితే మడతేసుకోండి. కస్టమర్ అయితే 2 బ్లౌజ్ పీసెస్ ఇచ్చిందండి, ఒకేసారి కట్ చేద్దామని నేనైతే రెండు ఒకేసారి కట్ చేస్తున్నాను. ఆది బ్లౌజ్ తీసుకొని టేప్తో అయితే వెనక పార్ట్ని ముందు కొలుచుకోండి ఫ్రెండ్స్. బార్ ఎంత ఉందో ముందు చూసుకోండి. అయితే ఆదికి సాదా బ్లౌజ్ ఇచ్చింది, అందుకే నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువే పెట్టుకుంటున్నాను. ముడతొచ్చింది ఫ్రెండ్స్ ఈ బ్లౌజు. వెడల్పు వచ్చేసి 21 ఇంచెస్ అయితే వచ్చింది. బ్లౌజ్ పీస్ వచ్చేసి 2 ఫోల్డ్స్లో ఉందండి. ఓపెన్ చేసిన వైపు కాకుండా క్లోజ్ చేసిన వైపు మార్క్ చేసుకోవాలి. లెంత్ వచ్చేసి 14 ఇంచెస్ వచ్చింది కదా, 15 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలండి. ఆ 1 ఇంచ్ అయితే ఖర్చులలోకి పోతుంది. వెడల్పు వచ్చేసి 21 ఇంచెస్ వచ్చింది కదా, అందులో హాఫ్ 10.5 దగ్గర మార్క్ చేసుకోవాలి. 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలండి ఖర్చుల కోసం. ఇప్పుడు కప్పు పొడవు కొలుచుకుందాం. కప్పు పొడవు వచ్చేసి 5 ఇంచెస్ వచ్చింది. పైకి 1 ఇంచ్ కలుపుకొని బ్లౌజ్ పీస్ మీద ఒక మార్క్ చేసుకోండి. ఇప్పుడు నెక్ విడ్త్ తెలుసుకోవడం కోసం షోల్డర్ని కొలుచుకోవాలండి. ఇలా కనుక షోల్డర్ని కొలుచుకున్నట్టయితే కరెక్ట్గా రాదు. ఫ్రంట్ హుక్స్ అయితే పెట్టుకొని అప్పుడు షోల్డర్ని కొలుచుకోవాలి. షోల్డర్ వచ్చేసి 11.5 వచ్చిందండి. 11.5కి ఒక హాఫ్ కలుపుకోండి, అది ఖర్చులలోకి పోతుంది, అంటే 12 కదా. అయితే బ్లౌజ్ పీస్ 2 ఫోల్డ్స్లో ఉంది కాబట్టి 6 దగ్గర ఒక మార్క్ చేసుకోండి. కస్టమర్ కొంచెం లావుగానే ఉంది కాబట్టి నేనైతే 2.25 పెడుతున్నానండి నెక్ విడ్త్. 6లో 2.25 పోతే మిగతాదైతే షోల్డర్కు ఉంటుంది. దగ్గర మార్క్ని నెక్ విడ్త్ దగ్గర మార్క్ని బేస్ చేసుకొని ఏ నెక్ కావాలో ఆ నెక్ షేప్ అయితే ఇచ్చుకోండి. నేనైతే రౌండ్ నెక్ డ్రా చేసుకుంటున్నానండి. మీకు నచ్చిన షేప్ని మీరు డ్రా చేసుకోండి. ఈ క్లాత్ మీద చాక్ వచ్చేసి సరిగ్గా పడట్లేదండి. ఇప్పుడు బ్లౌజ్ సైడ్ జాయింట్ బార్ అయితే కొలుచుకుందాం. సైడ్ జాయింట్ బార్ అయితే నాకు 7 ఇంచెస్ వచ్చిందండి. 1 ఇంచ్ కలుపుకొని 8 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ మార్క్ని షోల్డర్ మార్క్ని బేస్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఎల్ షేప్ వచ్చే విధంగా మార్క్ చేసుకోవాలి. ఎల్ షేప్ మధ్యలో టేప్ ఉంచుకొని పావుతక్కువ 2 ఇంచుల దగ్గర ఒక మార్క్ పెట్టుకొని దాన్ని బేస్ చేసుకొని ఒక కర్వ్ ఇచ్చుకోవాలి. వెనక పార్ట్ డ్రా చేయటం అయితే అయిపోయిందండి. ఇక కటింగ్ అయితే చేసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు హ్యాండ్స్ ఎలా డ్రా చేసుకోవాలో చూద్దాం. హ్యాండ్స్ బార్ అయితే కొలుచుకోవాలండి. హ్యాండ్స్ బార్ వచ్చేసి నాకు 8.5 ఇంచెస్ వచ్చింది. క్లాత్ ఆల్రెడీ డబల్ ఫోల్డ్లో ఉంది కదండి, మళ్ళీ ఒక ఫోల్డ్ చేసుకోండి, ఎందుకంటే మనకు 2 హ్యాండ్స్ రావాలి కదా. హ్యాండ్స్ పొడవు 8.5 వచ్చింది కదా, 1.5 కలుపుకొని 10 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడ 1.5 ఎందుకు కలుపుకున్నామంటే మనం హ్యాండ్స్ కొంచెం మలుచుకుంటాం కదా దానికి అండ్ ఖర్చులోకి కూడా. హ్యాండ్స్ డౌన్ వచ్చేసి 3 ఇంచెస్ తగ్గించుకొని 7 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోండి. పొట్టి హ్యాండ్స్ అయితే 2.5 డౌన్ చేసుకుంటే సరిపోతుంది. ఈ హ్యాండ్స్ కొంచెం పెద్దవిగా ఉన్నాయి, అందుకే 3 ఇంచెస్ దగ్గర డౌన్ చేసుకుంటే సరిపోతుంది.
హ్యాండ్స్ కూడా డ్రా చేయడం అయిపోయింది, కటింగ్ కూడా అయిపోయింది. సెంటర్లో చిన్న టక్ ఇచ్చుకోండి. ఇక మిగిలింది ఫ్రంట్ పార్టే, అది కూడా డ్రా చేసుకుందాం రండి. మనం హ్యాండ్స్ తీసుకున్నాం కదా, అటువైపు బ్యాక్ పార్ట్ని వీడియోలో చూపించిన విధంగా ఉంచుకోండి ఓపెన్స్ వైపు. ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ వస్తుంది కదా, అందుకే కింద నేను 2 ఇంచెస్ ఫోల్డ్ చేశాను. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో యాజ్ it is అలాగే డ్రా చేసుకోండి దాని చుట్టూరా. మనం ఫ్రంట్ పార్ట్ డ్రా చేసుకోవడం అయిపోయింది కదా, ఇక బ్యాక్ పార్ట్ని అయితే తీసేయండి. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి ఎక్కువగా ఉంటుంది, ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి తక్కువగా ఉంటుంది కదా, అందుకే బ్లౌజ్ సహాయంతో ఫ్రంట్ నెక్ డీప్ అయితే కొలుచుకోవాలి వీడియోలో చూపించినట్టుగా. ఫ్రంట్ నెక్ డీప్ కొలుచుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కొలుచుకోండి, కొంచెం అటు ఇటు అయినా కూడా కిందికి కావచ్చు. షోల్డర్ దగ్గర నుంచి మనం మార్క్ చేసుకున్న మార్క్ దగ్గరికి రౌండ్ షేప్ ఇచ్చుకోండి. నెక్స్ట్ ఉక్సుల పట్టీ కొలుచుకుందాం. ఉక్సుల పట్టీ కొలుచుకునేటప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని 4 ఉక్సుల దగ్గర ఒక మార్క్ చేసుకోండి. ఆ మార్కును బేస్ చేసుకొని కింద ఇచ్చినట్టు ఒక కర్వ్ ఇచ్చుకోండి, అక్కడ షేప్ బెల్ట్ వస్తుందండి. ఫ్రంట్ పార్ట్ కూడా డ్రా చేసుకోవడం అయిపోయింది. నీట్గా కటింగ్ అయితే చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కూడా అయిపోయింది. Hands back part front part తీయంగా మిగిలిన క్లాత్ ఉంటుంది కదండి, దాంట్లో షేప్ బెల్ట్ తీసుకోవాలి. షేప్ బెల్ట్ వచ్చేసి 3 ఇంచెస్ ఉండేటట్టు చూసుకోండి. ఉక్సుల పట్టీ దగ్గర మనం డౌన్ చేసుకున్నాం కదా, అటు కొంచెం ఎక్కువగా ఉండేటట్టు చూసుకోండి. బ్యాక్ నెక్ డీప్ తీసేసాం కదా, ఆ మిగిలిన క్లాత్ అయితే వెనక పట్టీ వేయడానికి పనికొస్తుంది. ఇంకా ఉన్న క్లాత్లో ఉక్సుల పట్టీలు, మెడ పట్టీలు తీసుకోండి. మెడ పట్టీలు వచ్చేసి క్రాస్గా ఉండేటట్టు చూసుకోండి, అప్పుడే మెడ నీట్గా వస్తుంది. బ్లౌజ్ కట్ చేయడం అయితే అయిపోయిందండి. చాలా ఈజీగా మీ బ్లౌజ్ మీరే కట్ చేసుకోవచ్చు. blousecutting గురించి అస్సలు తెలియని వాళ్ళు కూడా 5 నిమిషాలలో ఈ వీడియో చూసి బ్లౌజ్ కట్ చేయొచ్చండి. మొత్తం వివరంగా చెప్పాననుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే లైనింగ్ పీస్ల మీద అస్సలు ప్రయోగం చేయకండి, అవి అస్సలు కుదరవు. స్టిచ్చింగ్ చేసేటప్పుడు బాగా సాగిపోతూ ఉంటాయి, అందువల్ల బ్లౌజ్ అయితే అస్సలు కుదరదు. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.